అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. ఆప్ సబ్కో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మనము ఇరవై ఎనిమిదో ఆయతు నుంచి సూరా బఖరాలో ముప్పై మూడో ఆయతు వరకు అరబ్బీలో ఒకసారి చదివి మళ్ళీ దాని తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాము. ఈరోజు అరబీలో చదువుదాము. ట్వంటీ ఎయిట్ ఆయతు నుంచి. కైఫా తకు బిస్మిల్లా ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కైఫా తక్ఫురూన బిల్లాహి వా కుంతుం అమ్వాతన్ ఫఅహయాకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం సుమ్మ ఇలైహి తుర్జఊన్. హువల్లజీ ఖలఖ లకుం మా ఫిల్ అర్జి జమీఅ సుమ్మ ఇస్తవా ఇలస్సమాఇ ఫసవ్వాహున్న సబ్అ సమావాతి వహువ బికుల్లి షైఇన్ అలీమ్. వఇజ్ ఖాల రబ్బుక లిల్ మలాయికతి ఇన్ని జాఇలున్ ఫిల్ అర్జి ఖలీఫా ఖాలు అతజ్అలు ఫీహా మన్ మన్ యుఫ్సిదు ఫీహా వ యస్ఫికు దిమాఅ వ నహను నుసబ్బిహు బిహమ్దిక వ తుఖద్దిసు లక. ఖాల ఇన్ని అఅలము మా లా తఅలమూన్. వ అల్లమ ఆదమల్ అస్మాఅ కుల్లహా సుమ్మ అరజహుమ్ అలా అలా అలల్ మలాయికతి ఫఖాల అంబిఊని బిఅస్మాఇ హౌలాఇ ఇన్ కుంతుం సాదిఖీన్. ఖాలు సుబ్హా ఖాలు సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీమ్. ఖాల యా ఆదము అంబిఊ అంబిఊహుం బిఅస్మాఇహిం ఫలమ్మా అంబఅహుం బిఅస్మాఇహిం ఖాల అలం అఖల్ అఖల్లకుం ఇన్నీ అఅలము గైబస్సమావాతి వల్ అర్జి వ అఅలము మా తుంబుతు తుమ్ తుబ్దూన వమా కుంతుం తక్ఫురు తక్మూన్. ఇప్పుడు మనము తెలుగులో దీని అర్థాన్ని ఇరవై ఎనిమిదో నుంచి ఇరవై తొమ్మిదో ఆయత వరకు తెలుసుకుందాము. మీరు అల్లాహ్ పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలుగుతారు? మీరు అల్లాహ్ పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలుగుతారు? వాస్తవానికి ప్రాణం లేని మీకు ఆయన ప్రాణం పోశాడు. మళ్ళీ మీ ప్రాణాన్ని తీసేది ఆయనే, తిరిగి మిమ్మల్ని బ్రతికించేది ఆయనే. అంటే మనకు వాస్తవానికి ప్రాణం లేని సమయంలో దేవుడు ప్రాణం లేని సమయంలో మనకు ప్రాణం వేసి పోసి పోసి పంపించాడు. తర్వాత మళ్ళీ మీ ప్రాణాన్ని, అంటే మనకు చావు వచ్చినప్పుడు ప్రాణాన్ని తీసేది ఆయనే, తిరిగి మిమ్మల్ని బ్రతికించేది ఆయనే. అంటే ప్రళయం దినాన మళ్ళీ మనకు ప్రాణాన్ని వేసి బ్రతికిస్తాడు దేవుడు. చివరకు మీరంతా ఆయన వద్దకే మరలిపోతారు. అంటే లాస్ట్కి మనము ఎప్పటికైనా చివరకు దేవుని దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా ఆయనే ధరణిలో ఉన్న సమస్తాన్ని మీ కొరకు సృష్టించినవాడు. ధరణిలో అంటే భూమిలో ఉన్న సమస్తాన్ని మన కొరకు సృష్టించినవాడు ఆయనే. తరువాత తన ధ్యానాన్ని పైకి మరల్చి సప్తాకాశాలను సృజించినవాడు ఆయనే. ప్రతి విషయము క్షుణ్ణంగా తెలిసినవాడు ఆయనే. ప్రతి విషయము చిన్నదైన క్షుణ్ణంగా అంటే మొత్తం దాని గురించి పరిపూర్ణంగా తెలిసిన దేవుడే. ఈ సంఘటనను జ్ఞాపకం తెచ్చుకో అని దేవుడు అంటున్నాడు మనల్ని. అల్లా, నేను భువిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను అని నీ ప్రభువు తన దూతలతో అన్నప్పుడు భూవ్యవస్థను అస్తవ్యస్తం చేసి రక్తం రక్తం చిందించే వాణ్ణి నియమించబోతున్నావా ప్రభు అంటే దేవుడు దూతలకు చెప్తాడు, నేను భువిలో అంటే భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను అంటే మానవుడిని అని దూతలతో అన్నప్పుడు వారు భూవ్యవస్థను అస్తవ్యస్తం చేసి, అంటే దేవదూతలు అంటారు దేవునితో, భూవ్యవస్థను అస్తవ్యస్తం చేసే రక్తం చిందించే వాణ్ణి నియమించబోతున్నావా దేవుడా ప్రభు అని అడుగుతారు. తర్వాత ఇంకా దేవదూతలు ఏమంటారు అంటే, మేము నీ స్తోత్రం చేస్తూ నీ గొప్పతనాన్ని కొనియాడుతూ నీ పవిత్ర నామం స్మరిస్తూనే ఉన్నాము కదా. అంటే నీ నీ స్తోత్రాన్ని నీ నామాన్ని స్తోత్రం చేస్తూ పలుకుతూ నీ గొప్పతనాన్ని కొనియాడుతూ నీ గొప్పతనాన్ని చెప్తూ చాటి చెప్తూ నీ పవిత్ర నామం స్మరిస్తూనే ఉన్నాం కదా.
మళ్ళీ ఎందుకు మానవుడు అన్నట్లుగా వాళ్ళు దేవుణ్ణి అల్లాని అడుగుతారు అని విన్నవించుకుంటారు. దానికి అల్లాహ్ మీకు తెలియనివన్నీ నాకు తెలుసు అని సమాధానం పలుకుతాడు. మీకు తెలియనివన్నీ నాకు తెలుసు అని సమాధానం పలుకుతాడు దేవదూతలతో. తరువాత అల్లాహ్ ఆదంకు అన్ని వస్తువుల పేర్లను నేర్పాడు. ఆదంకు అంటే ఆ సృష్టించిన మానవుని ఆదం ఫస్ట్ మనకు సృష్టించింది భూమిలో తెలుసు కదా అందరికీ, మానవుని పేరు ఆదం. ఆదంకి అన్ని వస్తువుల పేర్లను దేవుడు నేర్పించి వాటిని దూతలకు చూపించి ప్రతినిధి నియా నియామకం సంక్షోభాన్ని తెరుస్తుంది అనేవారు అంటే దేవదూతలు. మీ అభిప్రాయమే నిజమైతే వీటి పేర్లు కాస్త చెప్పండి అని నాకు చెప్పండి అని అల్లా వారిని అడిగాడు. అంటే దేవదూతలను అడిగారు, దీని పేర్లను కొన్ని చెప్పండి అని. వారు కడువ్రినములై ఇలా అన్నారు దేవునితో. దేవదూతలు ఇలా అన్నారు దేవునితో, ప్రభు దోషరహితుడువు నీవే, నీవు తెలిపినది తప్ప మాకు మరేమీ తెలియదు. నువ్వు నేర్పించినదే, నీకు తెలిసినదే నాకు తెలుసు, మీరు చెప్పినదే తెలుసు మాకు, ఇంకా వేరేవి ఏమీ తెలియవు దేవుడా అని దేవదూతలు అల్లాతో అన్నారు. వాస్తవంగా సర్వం తెలిసిన వాడవు, స్వర్ సర్వాన్ని అర్థం చేసుకోగలవాడవు నీవే అన్ వారు దేవదూతలు అంటారు దేవునితో అల్లాతో. సర్వం తెలిసింది నీవే, సర్వాన్ని అర్థం చేసుకోగలవాడు నీవే. అప్పుడు అల్లా ఆదంతో ఈ వస్తువుల పేర్లను నీవు వారికి తెలుపు అని అన్నాడు. ఈ వస్తువుల పేర్లను వారికి తెలుపు అంటే దేవదూతలకు తెలుపు అని ఆదంతో అన్నాడు దేవుడు. ఆదం వారికి వాటి పేర్లన్నీ తెలుపగానే అల్లాహ్ ఇలా ప్రకటించాడు. అల్లా ఇలానే ప్రకటించారు. భూమి ఆకాశాలలో మీకు గోప్యంగా ఉన్న సత్యాలన్నీ, భూమి ఆకాశాలలో రెండింటిలో మీకు గోప్యంగా గోప్యంగా అంటే దాగి ఉన్న సత్యాలన్నీ నాకు తెలుసునని తెలుసని మీరు ప్రకటించేవి, మీరు దాచేవి అన్నీ నాకు తెలుసని నేను మీకు చెప్పలేదా, నేను మీకు చెప్పలేదా అని దేవుడు అన్నారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదో ఆయత నుంచి ముప్పై మూడో ఆయత వరకు మనము దాని అర్థాన్ని తెలుసుకుందాము తెలుసుకున్నాము.